జై శ్రీరామ్ అండి అందరికీ. మీ అందరికీ కూడా హ్యాపీ గురు పూర్ణిమ శుభాకాంక్షలు. లేట్గా చెప్పానండి, ఎందుకంటే నిన్న వీడియో రాలేదు, అందుకే నిన్న చెప్పలేకపోయాను. ఈరోజు మాత్రం చెప్పాలని అనిపించింది, నిన్న మిస్ అయ్యాను కాబట్టి అందుకే ఈరోజు అందరికీ చెప్తున్నాను అనమాట. బిలేటెడ్గా గురు పూర్ణిమ శుభాకాంక్షలు. చాలామంది టెంపుల్స్కి వెళ్ళడము, పూజలు చేయడము, ఈ హడావుల్లోనే చాలామంది అయితే ఉంటూ ఉంటారనమాట. బాబా గుళ్ళకు దర్శనాలు చేసుకోవడం కానీ, సో ఇంట్లో ప్రసాదాలు చేసుకోవడము, పూజలు చేసుకోవడము, ఈ పనుల్లోనే లేడీస్ అంతా ఉంటారు. మ్యాక్సిమం అయితే ఈ పనుల్లోనే బిజీగా ఉంటారు. సో నేను కూడా కొంచెం అలానే బిజీగా ఉండాల్సి వచ్చింది, అందుకే నేను అసలు ఏ వీడియో కూడా మన వైపు నుంచి రాలేకపోయిందనమాట. సో సారీ వెయిట్ చేసిన వాళ్ళందరికీ కూడా. సో ఈరోజు అయితే చూశానన్నమాట. చూస్తే నాకు అనిపించింది, అవునండి, ఏంటంటే మనం ఏదన్నా టూర్కి వెళ్తున్నాం అనుకోండి, మనం ఏదన్నా స్నాక్స్ తీసుకున్నాము, ఈవెన్ కారపూస కావచ్చు, జాంగ్రీలో, బాదుషాను, లడ్డు, సో ఇలాంటి స్వీట్ హాట్ జనరల్గా మనం మనతో పాటు క్యారీ చేస్తాం. అంటే ఒక నలుగురు ఐదుగురం వెళ్తున్నాం అనుకోండి, గబుక్కున మధ్యలో ఆకలి అయితే అక్కడ ఫుడ్ ఏది అవైలబుల్ లేకపోతే ఈ స్నాక్స్ మనకి ఆ ఆ ప్లేస్ని కూల్ చేసేస్తుంది అనమాట. అంటే తింటే కొంచెం ఆకలి చల్లారిపోతుంది అనమాట. అలాగా మనమైతే తీసుకొని పోతాం అనమాట. సో అలా తీసుకెళ్ళిన వాళ్ళు ఇక టూర్ మొత్తం పది రోజులకు సరిపడా స్నాక్స్ తీసుకెళ్ళంట. మొదటి రోజే అందులో ఉన్న ఫుడ్ తిని ఇంకా చాలా బాగుంటుందని నచ్చి అక్కడున్న టీం వాళ్ళందరికీ ఇక మొత్తం ఫుడ్ అంతా ఇచ్చేసారంట. ఎవరన్నా నమ్ముతారా అండి? మీరు గమనించినట్టయితే హాఫ్ the వీడియోస్లో, అంటే ఒక ఐదారు రోజుల తర్వాత మిగతా వీడియోలో రిటర్న్ వచ్చేటప్పుడు కూడా అక్కడ స్నాక్స్ బాక్సెస్ అనేది వాళ్ళ దగ్గర క్లియర్గా బయటికి కనిపిస్తున్నాయి. చకోడీలో సంథింగ్ కారపూసో సకిలాలో ఇవి ఇవి ఉంటాయి కదా, సో అలాంటివి అన్నమాట, హాట్ ఐటమే. అవి చక్కగా బాక్సెస్ అక్కడ కనిపిస్తూనే ఉన్నాయి. మళ్ళీ అందరికి ఇచ్చేసాను ఫస్ట్ డే అంట, ఫస్ట్ డే అర్థమైపోయిందంట, అందరికి ఇచ్చేసారంట. ఎవరికన్నా మొదటి రోజు అర్థమైపోతుందా అండి? ఒకవేళ సరే ట్రైన్ అంటే వాళ్ళు పెట్టారు కాబట్టి ఫుడ్ బాగుంది కాబట్టి యాక్సెప్టెడ్, కానీ పది రోజులైతే ట్రైన్లో ఉన్నాం కదా, రకరకాల ఏరియాల్లో స్టే అవ్వాల్సి వస్తుంది, తిరగాల్సి వస్తుంది, ఆకలేస్తుంది, గబుక్కున వాళ్ళు తెచ్చిన ఫుడ్ నచ్చదు హోటల్స్లో. అలాంటప్పుడన్నా మన స్నాక్స్ మనకు పనికొస్తాయి. చెప్పేవాళ్ళు ఏదంటారండి, పిల్లి గుడ్డిదైతే ఎలకేదో చూపించిందని. సో మనం వినేవాళ్ళము వింటూ ఉంటే ఈవిడ ఏది చెబితే అది నోటికొచ్చిన అబద్ధాలన్నీ చక్కగా చెప్పేస్తుందన్నమాట. మీ అందరికి అర్థమైంది ఏంటంటే ఇక వెయిట్ లాస్ ప్రోటీన్ పౌడర్స్, తర్వాత బాత్రూమ్ టిష్యూస్, ఇవేంటంటే బయట కొనుక్కునేవి అనమాట. కొనుక్కునేవి ఖర్చు ఎక్కువతో కూడుకున్న పని, బయట ఖచ్చితంగా మనం ఖర్చుతో కొనుక్కొని మనం క్యారీ చేయాలి. అన్నెసెసరీ అన్నెసెసరీగా ఉన్న థింగ్స్ అన్నీ పర్లేదండి, ఇవి అవసరం పడతాయి మీకు, ఇవి క్యారీ చేయొచ్చు, ఇది నో ప్రాబ్లం అని చెప్పేసి చెప్పడము.
అన్నెసెసరీ అవసరమైన థింగ్స్ ఏమో అవసరం లేదని చెప్పడము, అంతా రివర్సే అనమాట. అసలు వెళ్ళడానికి ఒక వీడియో, తిరగడానికి ఒక వీడియో, రావడానికి ఒక వీడియో, మళ్ళీ బాక్సులు సర్దేటప్పుడు ఒకటా, తీసేటప్పుడు ఒకటా. ఏందండి ఈ సోది వీడియోస్? ఎవరికన్నా జీరో పర్సెంట్ యూజ్ అన్నా ఉందా? నాకు తెలిసి అయితే zero point zero zero percent కూడా ఎవరికి యూజ్ ఉండదు ఈ వీడియోస్ వల్ల. మరి ఈవిడ గారు ఎలా వీడియోస్ చేస్తున్నారో, అసలు ఆ వీడియోస్ని ఎలా యాక్సెప్ట్ చేస్తారో పాపం ఎవ్వరు కామెంట్ ఎందుకు చేయట్లేరండి? పాపం వాళ్ళు చూడండి విలవిలా లబోదిబోం అంటూ మళ్ళీ ఆఫ్ చేసుకునే పరిస్థితికి తీసుకొచ్చారు. తప్పు కదా మీరు అలాగ చేయడం. వెళ్ళాలి కదా, వెళ్ళి కామెంట్స్ పెట్టాలి కదా, ఎందుకని మీరు పెట్టట్లేరు? అది చాలా తప్పు కదా. మీరు పెడితేనే కదా వాళ్ళు సాటిస్ఫైడ్ అయ్యేది. చూడండి, మీ వైపు నుంచి ఈరోజు తప్పు కనిపించేసరికి ఎవ్వరు పెట్టట్లేరు మాకు, మా ఛానల్ ఇంకా నేలకు రాసుకో రాసేసుకుపోయింది, ఇంకా తప్పదు అని చెప్పేసి పాపం మీరు ఎవరు వెళ్ళకపోయేసరికి ఆడ సెక్షనే ఆఫ్ చేశారు. తప్పు కదండి మీరు చేసేది, తప్పు కదా. మీకు ఏదనిపిస్తే అది వెళ్ళి అక్కడ చెప్పాలి కదా, అలా చేయడం తప్పు కదా. అందుకని మీ తప్పేంటో చెప్పడానికి నేను చెప్తున్నా అనమాట ఇప్పుడు. అసలు ఆమె చేసే వీడియోస్ వల్ల ఎవ్వరికి దమ్మిడి ఆదా లేదు, ఉపయోగం లేదు. ఫ్యాన్స్ ఏంటండి, ఫ్యాన్స్ ఎక్కడి నుంచి వస్తారండి ఫ్యాన్స్? ఇంకా నయం ఫ్యాన్స్ ఉన్నారేమో కానీ ఏసీలు, కూలర్లు, ఫ్రిడ్జ్లు ఇవి లేరా ఇంకెవరికి? ఏమన్నా పెద్ద స్టార్ హీరోసా, హీరోయిన్సా? స్టార్ హీరో హీరోయిన్స్కి కూడా అంతలా వెనకబడి మరీ ఫోటోలు తీసుకునేంత క్రేజ్ అయితే ఏమీ ఉండదు. ఎందుకో చెప్పనా? ఒకప్పుడు వేరు, ఇప్పుడు వేరు. ఇప్పుడు ఎలా చూస్తున్నారంటే, మనము ఎవరన్నా ఒక రూపాయి సంపాదించారనుకో, రూపాయిలో ఒక అర్ధ రూపాయి ఎవరికైనా అవసరం ఉన్న వాళ్ళకి, నీడీ పీపుల్కి ఇస్తే అప్పుడు వాళ్ళ మీద రెస్పెక్ట్ పెరుగుతుంది. కానీ నీ రూపాయి నువ్వు సంపాదించుకొని నీ ఇంట్లో పెట్టుకునే కాడికి నీకు రెస్పెక్ట్ ఎందుకు ఇస్తారు? ఇవ్వరు. ఏంటంటే ఇలా వచ్చి పలకరించంగానే వాళ్ళని వీడియోల్లోకి దించేసి, ఫోటోల్లోకి దించేసి, ఏంది ఇది అసలు ఏమే వారం? ఏంటంటే చూపించుకునే వాళ్ళందరికీ షో పుటప్ అనమాట. అంటే అబ్బా నేనేదో పెద్ద సెలబ్రిటీని, వీళ్ళంతా నా మీద ఎగబడిపోతారు, నన్ను ఏదో ఇది చేస్తారు అది చేస్తారని బిల్డప్ ఒకటి. ఏంది ఆ బిల్డప్ నాకు అర్థం కావట్లేదు. అది చాలా తప్పు కదండి. నేనేదో అసలు వాళ్ళు అడక్కముందే ఈవిడే వాళ్ళని అందులోకి చూపించడమే తప్పు. కొంతమందికి ఇంట్రెస్ట్ ఉంటుందండి, కొంతమందికి ఇంట్రెస్ట్ ఉండదు. చాలామంది నేను చూసిన సర్కిల్లో కెమెరా ముందుకి తొందరగా రారు, ఎందుకంటే వాళ్ళకి నచ్చదు. సో అలాంటప్పుడు వాళ్ళ ఒపీనియన్ తెలుసుకోకుండా మనకు తోచినట్టు, మనకి చేతిలో ఫోన్ ఉంది, ఇక మనం కెమెరా ఆన్ చేస్తే ఇంకా ముందుకి వెనక్కి తేడా తెలియకుండా చూపించేస్తాము అంటే అది చాలా తప్పు. అసలు అక్కడ భోజనాల దగ్గర కూడా ఏమన్నా ఉపయోగం ఉందా? ఐదు నుంచి పది నిమిషాల వీడియో ఎక్కడన్నా ఉందా? ఇంకో విషయం నేను చెప్తున్నానండి, శ్రీచక్రం అలాంటివి ఏవైనా శక్తివంతమైన చక్రాలు వాటికి మనం దూరంగా ఉండి దండం పెట్టుకోవాలే తప్ప అంత శక్తివంతమైనవి పొయ్యి మనం తగలడం కానీ, పట్టుకోవడం కానీ, నుదురు ఆనిచ్చడం కానీ చేయకూడదండి. ఆ శక్తి మనం తట్టుకోలేము. వాళ్ళ దివ్యశక్తులన్నీ ఉండేది ఆ చక్రాల్లోనే పొందుపరిచి ఉంటాయన్నమాట. అలాంటిది మనం వాటి దరిదాపుల్లోకి పోవడానికి కూడా సరిపోమండి. ఎక్కడెక్కడో తిరుగుతాము, ఏదేదో తొక్కుతాము, మనం నీట్గా మెయింటైన్ చేయము, పసుపు నీళ్ళు చల్లుకోము, లేకపోతే అంటున్నోళ్ళు మైలున్నోళ్ళు ఎవరో ఒకళ్ళు వచ్చేదారిలో పోయేదారిలో తగులుతుంటారు. అలాంటప్పుడు ఇన్ని మైనస్లు పెట్టుకొని వెళ్ళి శ్రీచక్రాన్ని ఎలా నుదురు నుదురు కానిచ్చి మరీ టచ్ చేస్తారు చెప్పండి? అది చాలా పెద్ద తప్పు, అలా చేయకూడదు. అలా చేయడం వల్ల దోషాలు పాపాలు మీకే అంటుకుంటాయండి. తెలియని వాళ్ళకి నేను చెప్తున్నాను, నిజంగా మీరు తెలిసి తెలిసి పాపం చేసినట్టు. అవి ఎప్పుడైనా పవిత్రంగా అలా ఉండాలి అంటే మనం దూరం నుంచి దండం పెట్టుకోవాలి. మనం మానవ మాత్రులం, దేవతలమైతే కాదు కదా. అన్ని నిష్టలు ఆచరించి పాటించి మరి వెళ్ళి మనం ప వాటిని తగలడానికైనా. కాబట్టి మన లిమిట్స్లో మనం ఉండాలి. మనం దూరం నుంచి దండం పెట్టుకోవాలి. కనీసం చూడగలిగామనే సంతృప్తితో చేతులెత్తి మనస్ఫూర్తిగా దండం పెట్టుకుంటే అది పుణ్యం వస్తుంది. అంతేగాని దొరికింది కదా, ఇంకెవ్వరు అడ్డగిచ్చారు కదా, మనం పోయి నుదురానిచ్చేద్దాము, చెయ్యి పట్టుకుందాము, దాని మీద ఏవి పడితే అవి పోసేద్దాము, పూలు కుంకుమ అన్నీ పోసేద్దాము అనుకుంటే కరెక్ట్ కాదు. చెప్పేవాళ్ళు లేక సగం చెడిపోతారండి జనాలు కూడా. చెప్పేవాళ్ళు సరిగ్గా చెప్పరు. ఇంకోటి ఉంది ఏంటంటే, యాగం దగ్గర ఎప్పుడూ కూడా భార్యాభర్తలు కింద కూర్చోవాలండి. యాగానికి దాటి పైన ఎప్పుడూ కూర్చోవద్దు. అలా ఎవరు కూర్చుంటారో చెప్పనా? ఇక పండితులు వాళ్ళు ఎవరైనా మైక్ పట్టుకొని దూరంగా కూర్చొని మంత్రాలు చదువుతుంటారు చూసారా, అలాంటి వాళ్ళు చేయొచ్చు. కానీ యాగంలో ఏవైతే మనం వేస్తూ ఉంటామో, ఎవరమైతే జరిపిస్తూ ఉంటామో వాళ్ళు ఎప్పుడూ కూడా యాగశాల దగ్గర కింద కూర్చొని కింద నుంచి సమర్పించాలి దేవుడికి అనేవి. అన్ని నైవేద్యాలైనా బట్టలైనా ఏవైనా అలా సమర్పించాలి. ఆ యాగశాల కంటే హైట్లో ఉన్నట్టు కుర్చీల్లో కూర్చొని అన్నీ సమర్పిస్తే అది పెద్ద బిల్డప్ అనిపించుకుంటుంది కానీ భక్తి అనిపించుకోదండి. మనకి ఓపిక ఉండదా అండి? ఒక రెండు గంటలు మూడు గంటలు కూర్చునే ఓపిక ఉండదా? అంతగా కాళ్ళ నొప్పులు లేసాయనుకోండి, చిన్న స్టూల్స్ దొరుకుతాయండి. యాగశాలకు మించకుండా చిన్న స్టూల్స్ దొరుకుతాయి. ఎంత పుణ్యం వస్తుంది. ఆ పుణ్యంతో పోల్చుకుంటే ఈ కుర్చీల్లో కూర్చొని చేసుకునేది ఏమన్నా ఉపయోగం ఉందా? ఏంటంటే పది మంది అమ్మో కుర్చీల్లో కూర్చున్నారు, నేను కింద కూర్చుంటే ఏమన్నా అనుకుంటారేమో. ఏంటి అనుకునేది? నీ పుణ్యం కోసం నువ్వు పోయి చేస్తున్నావు, పది మంది కోసం కాదు కదా. ఇంకొకళ్ళు ఏంటంటే వాళ్ళ డాబు దర్పం చూపించుకోవడానికి, అంటే మేము ఉన్నోళ్ళం, మేము మేము ఇట్లే చేసుకుంటాము, మేము ఇలా చేసుకుంటేనే మాకు విలువిస్తారు, ఇలాంటి దరిద్రపు కొట్టు ఫీలింగ్స్ ఉంటాయన్నమాట కొంతమందికి, ఇలాంటి ముసలోళ్ళకి. సో వాళ్ళని ఏమీ చేయలేమన్నమాట. వాళ్ళకి పాపం పుణ్యం ఇవేవి అవసరం లేదు. వీడియోలు, తర్వాత ఆడియోస్, తర్వాత బిల్డప్, ఇంకొకటి ఇంకొకటి ఇలాంటివి మాత్రమే కావాలన్నమాట. సరే వీళ్ళు ఎలా అయినా ఏడవని, మంచిగా ఉండాలి కదా.
చాలామంది వాలంటీర్స్గా మంచిగా యూత్ వచ్చారు. ఆ పిల్లలు చూడండి ఎంత చక్కగా ఉన్నారు. వాళ్ళు ఏదో వాళ్ళ పాటికి వాళ్ళు వడ్డిస్తుంటే వాళ్ళ దగ్గరికి పోయి కెమెరా పెడితే వాళ్ళు ఎంత ఇన్కన్వీనియంట్గా ఫీల్ అయ్యారు, చాలా ఇన్కన్వీనియంట్గా ఫీల్ అయ్యారు. నవ్వుతున్నారు వాళ్ళు, ఏం చెప్పలేక, అది ఇష్టపడి కాదు, వాళ్ళు ఏం చెప్పలేక నవ్వుతున్నారు. ఎందుకంటే వాళ్ళు ఎవరో మెచ్చుకోవాలని అక్కడికి వెళ్ళలేదు, వాళ్ళు స్వచ్ఛందంగా వాళ్ళ మనసు కనిపించి వచ్చి సర్వీస్ చేస్తున్నారు. వాళ్ళని తీసుకొచ్చి బయట పెట్టి చెయ్యాలని వాళ్ళకు ఉండదు కదా. సో అలాంటి తిక్క తిక్క వేషాలు ఆపేయాలి. ఏదో వీడియో పొడిగించుకోవడం కోసం పిచ్చి పిచ్చి పనులు, పిచ్చి పిచ్చి పాటలు అన్నీ చేసుకుంటూ కూర్చుంటే ఎంత చీదరగా ఉంటుంది. అరే పది నిమిషాల వీడియోలో ఎనిమిది నిమిషాలు పనికిమాలిన వాళ్ళని పనికిమాలిన వేషాలన్నీ చేయడం తప్ప ఏమన్నా ఉపయోగం ఉందా? జీరో జీరో ప జీరో పాయింట్ జీరో జీరో కూడా ఎవ్వరికీ ఉపయోగం లేని విషయం అన్నమాట ఇది. అలా అందరినీ ఇష్టం ఉండి లేక కూడా చూపించడం నాకు నచ్చలేదు. పాపం ఆ పిల్లలు చేస్తుంటే కూడా వాళ్ళు కొంచెం ఇన్కన్వీనియంట్గా ఫీల్ అయ్యారు. అలానే ఈ చక్రంది నాకైతే నచ్చలేదు, శ్రీచక్రంది. అలా తప్పు, తెలుసుకోవాలి, అది ఫస్ట్ తెలుసుకొని చెయ్యండి, కానీ ఇష్టం వచ్చినట్టు చేయమాకండి. ఎప్పుడైనా పూజలకి కొన్ని శక్తివంతమైన వాటికి ఒక లెక్క అనేది ఉంటుంది, అంటే ఒక వరుస ప్రకారమే చేసుకోవాలి వాటిని. దొరికాయి కదా అని ఇష్టం వచ్చినట్టు చేయకూడదు, అది పుణ్యానికి పోయి పాపం తీసుకొచ్చి పెట్టినట్టు అవుతుంది. సో నేనైతే ఈరోజు వీడియోలో చాలా వాల్యుబుల్ పాయింట్స్ చెప్పానని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for.